నమస్తే అన్న అందరికీ. ఈరోజు ఎండికేలో తుఫాను, ఉద్దుత్తు, సునామీ ఇలాంటివన్నీ వచ్చినట్లున్నాయి. మన నియోజకవర్గంలో ఎవరినైనా నమ్మితే ఎంతవరకు పోతామనే దానికి ఉదాహరణ ఈరోజు. ఈ విషయాన్ని మనసుకు తీసుకొని ఈ ప్రజా ఆదరణ ఏముందో, ఆ నమ్మకం ఏముందో దాన్ని నిలబెట్టుకోవాలని నేను కోరుకుంటున్నానన్న. ఎప్పుడూ గెలవడం ముఖ్యం కాదు, ఈ నమ్మకం ఏదైతే ఉందో దాన్ని మీరు నిలబెట్టుకొని ముందుకు తీసుకోపోతారని నాకు నమ్మకం ఉంది. అలాగే మన ఫస్ట్ నుంచి చెప్తున్నట్లు మన మడకశిర నియోజకవర్గం అభివృద్ధికి మీ వంతు సహాయం చేస్తారని కూడా నేను ఆశిస్తున్నాను. ప్లీజ్ దీన్ని మీరు అవకాశంగా తీసుకోకుండా మీ వ్యక్తిగత స్వలాభాలు కానీ లేదు కక్షలు కానీ అవి ఇతర పార్టీ వాళ్ళ మీద ఉంటే కనుక మీ వరకు దాన్ని మనసుకు తీసుకోకుండా మీరు మీ మీద నమ్మకం ఉంచిన ఈ జనాల యొక్క నమ్మకాన్ని, వాళ్ళ ఉన్నతిని, వాళ్ళు ఏ విధంగా బాగుపడతారు, వాళ్ళకి ఏ విధంగా మంచి కార్యక్రమాలు చేయాలా, ఏ విధంగా మన నియోజకవర్గాన్ని ముందుకు తీసుకుపోవాలా అనే ఒక చిన్న కాన్సెప్ట్తో ఈ 5 ఏళ్ళు చూసుకుంటారని నేను నమ్ముతున్నాను. గెలుపు ఓటములు సహజంగానే ఉంటాయి, కానీ ఈరోజు మీకు వచ్చిన స్పందన ఏదైతే ఉందో అది జనాలు మీకు ఇచ్చిన స్థానము కాబట్టి ఆ స్థానాన్ని ఎప్పుడూనూ పోగొట్టుకోకుండా, ఇంతకుముందు కొంతమంది వచ్చారు వెళ్ళారు, అలా కాకుండా మీ పేరుని ఈ నియోజకవర్గంలో నిలుపుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఏమైనా తప్పు మాట్లాడింటే క్షమించండి. Thanks అన్న.